గులాబీని పెగిలేద్దాం అంటూ ప్రధానమైనటువంటి వార్తను చూద్దాం. కాంగ్రెస్ లోకి గులాబీని, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా విచ్ఛిన్నం చేయడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుందట. దాదాపు పన్నెండు మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం, ఎమ్మెల్సీలను పార్టీలో చేసుకోవడానికి వ్యూహాత్మకంగా వెళ్తా ఉంది. లీడర్లను ముందు తీసుకుంటూ ఆ తర్వాత గ్రామ స్థాయిలో స్థానికంగా ఉన్నటువంటి వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ అందుకు వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది. వారికి ఉన్నటువంటి సాధక బాధకాలు, వారు ఉన్నటువంటి సమస్యలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారిపై ఉన్నటువంటి కేసుల వివరాలు, వారికి సంబంధించినటువంటి బయోడేటాను తీసుకొని వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉందట. కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ కేడర్ ను లాగే ప్లాన్, పార్టీ వీక్ గా ఉన్న ప్రాంతాలే ఫస్ట్ టార్గెట్. ఇప్పటికే సిగ్నల్ ఇస్తున్నటువంటి కార్పొరేటర్లు, మొదట లీడర్లు, ఆపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు వ్యూహమట. పన్నెండు లోక్సభ సీట్ల లక్ష్యంగా హస్తం ప్రణాళికలు. ఈ లోక్సభ ఎన్నికలనే ప్రధానంగా తీసుకొని ఎన్నికల్లోనే వారందరినీ పార్టీలోకి తీసుకోవడానికి ప్రధానమైనటువంటి దృష్టిని అయితే పెట్టారటగా. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను స్థానిక ఎన్నికలను కాంగ్రెస్ పార్టీలో తీర్చుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే వీక్ గా ఉందో అక్కడ బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలను తీసుకొని బలోపేతం చేయడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది. గులాబీ పార్టీ పునాదుల్ని కదిలించేలా కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తున్నది. క్షేత్రస్థాయి లీడర్లను తమ వైపు గుంజుకొని కారు టైర్లను పంక్చర్ చేయాలని పక్కా ప్రణాళిక రచిస్తున్నది. బీఆర్ఎస్ లో అవమానాలు, చీదరింపులు ఎదుర్కొని పార్టీ మారేందుకు సిద్ధమైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు గాలం వేసేందుకు కసరత్తు స్టార్ట్ చేస్తుందని తెలుస్తున్నది. మేం వస్తామంటూ ఒత్తిళ్లు. గులాబీ మెజార్టీ గులాబీ లీడర్లు ఆ పార్టీలో కొనసాగింద కొనసాగేందుకు ఇష్టపడడం లేదని ప్రచారంలో ఉన్నది. అందులోనే కొనసాగితే తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదని నిర్ణయానికి వచ్చినటువంటి అనేక మంది బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చేరుతామంటూ చెప్తా ఉన్నారట. అదును చూసి చేర్చుకోవడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా పదునైతే పెడతా ఉంది. బీఆర్ఎస్ కీలకమైనటువంటి నేతలు, ఓటర్లను ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారిని ఆ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలని వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అడుగులు వేస్తా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులతో చర్చలు జరుపుతూ వారికి ఆ సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా వారిని పార్టీలో చేర్చుకుని బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలకు లేకుండా చేయాలనే యోచన కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది అనేది ఆ ప్రధానమైనటువంటి వార్తను చూద్దాం.